నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. టిడిపి పార్టీలో చేరిన ఐదు వందల మంది సత్యవేడు మండల యువత. సత్యవేడులో టిడిపి జెండా ఎగరేస్తాం. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణ పరిధిలోని కాలమనాయుడుపేట, నర్సరాజు అగ్రహారం, బీసీ కాలనీ, కోమిటిగుంట, కుమ్మరిగుంట, సత్యవేడు కాలనీ పలు ప్రాంతాలకు చెందిన యువకులు స్థానిక టిడిపి మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి, టిడిపి క్లస్టర్ ఇన్ఛార్జ్ వీకేఎన్ పరమశివం ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మంది పైగా టిడిపి పార్టీలోకి చేరినారు. వీరందరికీ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి టిడిపి నాయకులు ఆహ్వానించారు. సత్యవేడు ముదిరాజు సంఘ అధ్యక్షుడు మురళి కోళ్ల చిన్న, సత్యవేడు బలిజ సంఘం అధ్యక్షుడు బాలరాయల్ ఇరువురుపై ప్రాంతాలకు చెందిన యువతను మొబిలైజ్ చేసి వారిని పార్టీలోకి వచ్చేందుకు ప్రోత్సహించి మీకు అండదండగా ఉంటామని భరోసాను కల్పించి భారీ స్థాయిలో యువతను చే చేర్పించుకొని టిడిపి పార్టీలోకి చేర్పించారు. ఈ కార్యక్రమంలో టిడిపి పార్టీకి చెందిన నాయకులు BBS Reddy, Kotireddy Prabhakar Reddy, Sasinaidu, David Krishna, royal Pratap, royal Ganesh, royal Lakshmipathi Mudiraj, యువత ఐదు వందల మంది పాల్గొన్నారు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
ఈరోజు సత్యవేడు టౌన్లో చుట్టుపక్కల పల్లెటూరు మన పల్లె పల్లెటూరులో అయితే టౌన్ అయితే పెద్ద యువత ఇక్కడ చేరడం జరిగింది. స్వచ్ఛందంగా అందరూ యువత తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని స్వచ్ఛందంగా యువత ముందుకు వచ్చారు. దీన్ని కొంచెం లీడ్ చేసేదానికి కొంచెం బాలా బాలా కానీ మన చిన్న కానీ బాగా దాన్ని కొంచెం ఛాలెంజ్ తీసుకొని ముందుండే యువతని బాగా దగ్గర చేర్చారు. బట్ కాకపోతే నిన్న మనము ఆదిమూలం గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని యువత చాలా ముందుకు వచ్చినారు. అదేవిధంగా బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ గారిని కమలం గుర్తుపై ఓటుకేసి గెలిపించాలని యువత చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా మన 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 రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ సీట్లు దగ్గర దగ్గర నూట అరవై సీట్లు మనం మన ఇలా ఇలాంటి యువత మనం ముందుకు వస్తారు కాబట్టి కాబట్టి ఇది ఇది మంచి శుభసూచకము. మా రాష్ట్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వన్ సిక్స్టీ సీట్లు కొడతారని ఇది ఇది వైసీపీ వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఎదురు ఎదురు దెబ్బ లాంటి సత్యవేడు యువత ఇంతమంది యువత చేస్తారని వాళ్ళకి ఎవరు ఊహించుంటారు. కాబట్టి అందు ఖబర్దార్ వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీరు ఎవరు మీకు ఎవరు మీకు ఎవరు భయపడరు. మీరు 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 చేసే ఈ పనులకి మధ్య బ్లాక్ మెయిల్ చేసే వాటికి ఎవరు భయపడరు. అందరూ అందరూ యువతకి అందరూ యువతకు మేము దగ్గర చేస్తాము. ఎటువంటి దానికి మేము ముందు ముందుంటాం కానీ ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. యువత కూడా మేము హామీ ఇస్తున్నాం. ఈ ఈ ఇచ్చినట్టుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
వేదిక అలంకరించిన పార్టీ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి, చిన్న బాల వాళ్ళ ఆధ్వర్యంలో ఇంతమంది యువత ముందుకొచ్చి మేము ఉండాము ఆదిమూలం గారికి, తెలుగుదేశానికి సపోర్ట్గా మేము ఉంటాము, ఇంతమంది యువత ముందుకు రావడం ఇది విజయానికి శుభసూచకం. ఎందుకంటే ఇంతమంది రాబోయే కాలంలో యువత ముందుంటారు కాబట్టి వాళ్ళే ఇంతమంది చేరి ఆదిమూలం గారు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలి బాధ్యత కూడా భుజస్కంధాల మీద యువత వేసుకొని ముందుకు వచ్చి, ఎందుకంటే వాళ్ళు బూతులు కానీ ఏదైనా చేయొచ్చు, అరాచకాలంతా యువతే ముందుండి దగ్గరుండి దాన్ని కాపాడి ఓటర్కు కూడా భరోసా కల్పించి మేము ఉన్నాము, తెలుగుదేశం జనసేన తరఫున మేము ఉన్నాము, గట్టిగా యువత అంతా ముందుకుండి బూతులు కాడ కూడా ఎక్కడ సందుపోనీయకుండా అందరు యువతే ముందుండి అందరినీ ముందుండి నడిపించే బాధ్యత మేము తీసుకుంటాము. వాళ్ళకి ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు మేము చెప్తే మేము సాల్వ్ చేస్తాము. కాబట్టి అవకాశం అందరికీ ధన్యవాదాలు.
అధినేత పవన్ కళ్యాణ్ గారి ఒకే ఒక కోరిక ఏంటంటే వైసీపీ వ్యతిరేక ఓటుని పోనివ్వం బయట. వాళ్ళు ఎవరైతే వైసీపీ వ్యతిరేక వైసీపీకి వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళందరినీ పోగేసి సైకిల్ గుర్తు మీద ఓటేయడమే మా లక్ష్యంగా పనిచేస్తూ ఉంటాము. ఇది మా పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చినటువంటి బాధ్యత. ఆ బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ కోనేటి ఆదిమూలం గారిని మెజార్టీ అనేది ఆసామాసా మెజార్టీ కాదు, అత్యంత బంపర్ మెజార్టీతో గెలిపించేదానికి యువత పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. ప్రవీణ్ అన్న భాషణ నాయకత్వంలో యువత మొత్తం చాలా స్ట్రాంగ్ గా పనిచేసేదానికి అందరూ వాళ్ళ వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసుకుంటున్నారు. బూతుల దగ్గర చాలా స్ట్రాంగ్ గా ఉండి ఓట్ అనేది సైకిల్ గుర్తుకి వెయ్యాల. అది మనం ఏదైతే ఓటర్స్ వస్తారో వాళ్ళని లీడర్స్ అనేవాళ్ళు ప్రభావితం చేసి వాళ్ళు ఓటేసేలా చేస్తారు. అక్కడ ఉన్నటువంటి మన నాయకులు, లీడర్స్, యూత్ ఉంటా ఉంటారో వాళ్ళంతా వచ్చి సైకిల్ గుర్తుని పదే పదే చెప్పి సైకిల్ గుర్తు మీద ఓటేయమని చెప్పి ఆదిమూలం గారి నాయకత్వం బాగా బలంగా ఉండాలని చెప్పి రానున్న రోజుల్లో ఆదిమూలం గారిని మంచి మెజార్టీతో మనం గెలిపించుకుంటే రానున్న రోజుల్లో ఈ సత్యవేడు నుంచి ఆయన మినిస్టర్గా చేసేటువంటి అవకాశాలు కూడా ఉంది. కాబట్టి మనం బంపర్ మెజార్టీతో ఆదిమూలం గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఇక్కడ వచ్చేసి ఇక్కడ విచ్చేసిన వాళ్ళంతా ఏంటంటే మనం నడుం బిగించండి. ఈ పది రోజులు మనం చాలా గట్టిగా పనిచేయాలా, టీడీపీని గెలిపించుకోవడం మన ధ్యేయంగా పనిచేయాలా. ఇది మన నాయకులైనటువంటి భాషన్నకి, ప్రవీణ్ అన్నకి మంచి పేరుని తెచ్చిస్తుంది. మన ఈ మండలంలో మంచి మెజార్టీ వాళ్ళ ద్వారా ఇయ్యాల. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలా. అందరూ హార్డ్ వర్క్ చేయాలా, పార్టీని బలపరిచి సైకిల్ గుర్తుకు ఓటేయాలా, రెండోది కమలం గుర్తుకు ఓటేయాలా. దీన్ని పదే పదే చెప్పండి. బీజేపీ అనేది మనకి చాలా స్ట్రాంగ్ గా ఉంటది రాష్ట్రంలో, దేశంలో. కాబట్టి బీజేపీకి ఓటేయాలి. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మొదటగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడాను నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున యువత ఇక్కడికి చేరడానికి కారణమైనటువంటి మన మండల అధ్యక్షులు ప్రవీణ్ అన్న గారికి, అదేవిధంగా భాషన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు యువత ఈరోజు చూశారు, ఒక్క పిలుపునిస్తేనే మన మండల అధ్యక్షుడు కానీ భాషన్న గారు ఒక్క పిలుపునిస్తే ఎంతమంది వచ్చారంటే ఈ మండలం మండలం కాకుండా నియోజకవర్గం స్థాయిలో కానీ ఒక పిలుపునిస్తే ఎంతమంది యువత వస్తారనేది మనం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా. ముఖ్యంగా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను ఈ మీటింగ్ సందర్భంగా, మన యువత అందరూ కూడా తెలుగుదేశానికి ఎలాగ ఓట్లు వేయాలి, ఎలా పోలింగ్ చేయాలనే దాని మీద ఇంకా మీదట కూడా బూత్ లెవెల్లో కూడా బూత్ స్థాయిలో కూడా మన ప్రవీణ్ అన్న గారు, భాషన్న గారు దిశానిర్దేశాన్ని చేస్తారు. అదే విధంగా మనం ముందుకెళ్తాము. ఇంకోటి ఏంటంటే చాలా మందికి మన పల్లెల్లో తెలియదు ఏంటంటే మొదటి ఓటు ఎంపీకి వేయాలా, రెండో ఓటు ఎమ్మెల్యేకి వేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ప్రజల్లో దాన్ని తీసుకుపోవాలా. మొదటి ఓటు ఎంపీ గారిది, రెండో ఓటు ఎమ్మెల్యే గారిది. కాబట్టి ఆ రెండు ఓట్లని మనం మొదటి ఓటు ఏదైతే బీజేపీ అభ్యర్థి ఉన్నారో ఆ కమలం గుర్తు మీద వేయాల్సి ఉంటుంది. రెండో ఓటు ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా సైకిల్ మీ గుర్తు మీద వేసి భారీ మెజారిటీతో ఈ రోజు ఆదిమూలం అన్న గారిని మన సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరోసారి గెలిపించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. Thank you.
ఆదిమూలం గారిని అత్యంత అత్యంత మెజార్టీతో ఆయన పదివేల ఓట్లతో గెలిపించాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు నాయుడు గారు నాయకత్వం వద్దులాలి.
జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
ఆదిమూలం గారి నాయకత్వం, కోనేటి ఆదిమూలం, కోనేటి ఆదిమూలం గారి నాయకత్వం, ప్రవీణ్ నాయకత్వం, నాయకత్వం, ప్రవీణ్ నాయకత్వం, భాష నాయకత్వం, భాష నాయకత్వం, ప్రవీణ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జనసేన, జై బీజేపీ. అత్యధిక మెజార్టీతో ఆదిమూలం గారిని మనం గెలిపించాల్సిన. జై తెలుగుదేశం. వరప్రసాద్కి.